ఈ యాభైవ సంవత్సరం విడుదల విడుదల దినం. శరీరమే శరీర సంబంధమైన ప్రతి క్రియ నుంచి విడుదల పొందే దినం ఇది. ఈ యాభైవ సంవత్సరం శరీర కార్యాలు ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి విడుదల పొంది పరిశుద్ధాత్మ ఏం చేశారంటే ఆ రోజు ఆ వారు కూడి ఉన్న ఇల్లంతా కూడా నిండి నిండి ఉండుట మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే పరిశుద్ధాత్మది అభిషేకం మనకు లేకపోతే, చాలా మంది అనుకుంటారు దైవ సేవకులకు అభిషేకం ఉంటే సరిపోద్ది అనుకుంటారు. దైవ సేవకులు కాదు, అందరూ నింపబడ్డారు. అక్కడ ఉన్న నూట ఇరవై మంది నింపబడ్డారు. అపోస్తులు ఎంతమంది అక్కడ? పన్నెండు మంది. అందులో ఒకడు వెళ్ళిపోయాడు, పదకొండు మంది. ఆ పదకొండు మందితో పాటు మిగతా వాళ్ళందరూ కూడా దేవుని ఆత్మాభిషేకముతో నింపబడ్డారు. సో ఇది మొదలుకొని సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవుని ఆత్మాభిషేకము కొరకు ప్రార్థన చేయాలి, దేవుని ఆత్మ కొరకు కనిపెట్టాలి. అప్పుడు ఆయన మన మీద బలముగా దిగి వచ్చినప్పుడు ఆయన మనలో నివసిస్తాడు. ఇప్పుడు వరకు ఆత్మాభిషేకం పొందకపోతే మనతో నివసిస్తాడు, ఆత్మాభిషేకంతో నింపబడితే మనలో నివసిస్తాడు. వ్యత్యాసం ఉంది. మనతో నడవడం వేరు, మనలో నివసించడం వేరు. అందుకే మనలో ఉండడం వేరు, మనతో ఉండడము వేరు. సో ఈ యాభై సంవత్సరం ఇది మొదలుకొని సంఘం అంతా కూడా పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినప్పుడు గొప్ప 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 అద్భుత కార్యాలు మనం చూడగలం. ఎందుకంటే ఆ రెండు కొరింథీ మూడు పదహారు వచనం ప్రకారం ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ
మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించున్నాడని మీరు ఎరుగరా?
ఆ మనం గుర్తించాలి. ప్రభు ఆత్మ మనలో ఉన్నాడా లేడా, ఉండి నడిపిస్తున్నాడా లేకపోతే లేకుండా నడిపిస్తున్నాడా అని మనం గుర్తించగలగాలి. ఎందుకంటే లోపల ఎప్పుడైతే పరిశుద్ధాత్మ లోపల ఉంటాడో మనం గొప్ప గొప్ప పోరాటాలను జయించగలం. మనకు ఎదురయ్యే పోరాటాలు జీవితంలో ప్రతి ఒక్కరికి ప్రతిరోజు ఉంటాయి, ఉంటాయా ఉండవా? మనం అనేక సార్లు మనం అనుకుంటాం ఈ సంవత్సరం అయితే మా భారం అంతా పోతుంది అనుకుంటాం. కానీ ఇంకో ఆ సంవత్సరం వచ్చేసరికి ఇంకోటి రెడీగా వస్తుంది. ఈ సంవత్సరం అయిపోతే కాస్త నెమ్మది ఉండొచ్చు అనుకుంటాం. కానీ ఎప్పుడైతే ఆ సంవత్సరానికి వస్తుందో వెంటనే ఇంకోటి రెడీగా ఉంటా ఉంటుంది. కానీ అన్నిటి విషయంలో దేవుడు ఏం చేస్తాడంటే నడిపిస్తాడు. ఎందుకంటే ఆత్మదేవుడు నీలో ఉన్నాడని నువ్వు గుర్తించగలగాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. హెబ్రీ మూడు ఆరులో మనం చూస్తే నమ్మకముగా ధైర్యముగా నిరీక్షణను నిరీక్షణతో ఉత్సాహమును చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. మనం ఇల్లుగా మార్చబడాలి, దేవుని యొక్క ఇల్లుగా మార్చబడాలి. దేవుడు మనలో నివసించడానికి మనం ఏం చేయాలా? అనుమతి ఇవ్వాలి. అనుమతి ఇవ్వకుండా ఆయన రాడండి. అనుమతి లేకుండా ఇంట్లోకి ఎవరు వస్తారు? సాతాను గాడు వస్తాడు. ఏం చేస్తాడు? సాతాను గాడు తన్నుకొని లోపలికి వస్తాడు. వాడిని రానియద్దు మనం.